నమస్కారము. ఈరోజు పద్యము నరసింహ శతకంలోంచి శ్రీ మనోహర. శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీర భక్తవత్సల కోటి భానుతేజ కంజనేత్ర హిరణ్యకశ్యపాంతకసూర సాధురక్షణ శంఖచక్రహస్త ప్రహ్లాద వరద పాపధ్వంస సర్వేశ క్షీరసాగరశయన కృష్ణవర్ణ పక్షివాహన నీల భ్రమరకుంతలజాల పల్లవారుణపాద పద్మయుగల చారుశ్రీ చందనాగురు చర్చితాంగ కుందకుత్మలదంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. తాత్పర్యము: ఆభరణములచే ప్రకాశించువాడవు, శోభస్కరమగు ధర్మపురమున నివసించువాడవు, విపత్తులను రూపుమాపి దుష్టులను సంహరించువాడవు నగు ఓ నరసింహస్వామి, నీవు శ్రీదేవికి భర్తవు, దేవతలచే పూజింపబడువాడవు, సముద్రము వలె గంభీరమైన వాడవు, భక్తులను బ్రోచువాడవు, కోటి సూర్యుల తేజముతో ప్రకాశించువాడవు, పద్మముల వంటి కన్నులున్నవాడవు, చేతులందు శంఖ చక్రములు కలవాడవు, హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని బ్రోచిన సన్మార్గుల రక్షకుడవు, పాల సముద్రమున పవళించువాడవు, నల్లని కేశపాశములు కలవాడవు, చిగురాకుల వంటి ఎర్రని పాదపద్మద్వయము గలవాడవు, మంచి గంధము మొదలగు సువాసన ద్రవ్యములు శరీరమునను పూయబడిన వాడవు, మల్లెమొగ్గల వంటి పలువరస గలవాడవు, వైకుంఠమందందు వాడవు ఆగు నీకు నమస్కారము. ధన్యవాదములు.